రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని గజసింగవరం గ్రామంలో సన్న బియ్యం ప్రారంభించిన రాష్ట్ర నాయకులు కొండూరు గాంధీ. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే లక్ష్యంగా ముందుకెళ్తుందని, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, అల్పసంఖ్య వర్గాలకు మంచి ఆహారం అందించాలని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రజాపాలన, అందరికీ ఆహార భద్రత దేశంలోనే చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కొండూరు గాంధీ, నాయకులు విశాల్ రావు, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు పంతం సురేష్, నాయకులు డైరెక్టర్ అంజిరెడ్డి, మచ్చ ఆనందం, బాలయ్య, సతీష్ నాయక్, గంగాదాస్, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నువ్వు అసలు నువ్వు రెడీ బాపు. మళ్ళీ కనబడకుండా అవుతుంది. ఎందుకు బాధ? ఓకే.
ఉన్నది డబ్బా. డబ్బా ఇక్కడ నాంపల్లి డబ్బా ఏడ?
రాగు, మళ్ళీ
ఈ బాబు, బాబు. పోయి బాబు, తీద్దాం.
లైట్ బంద్ చేయాలి మరి. సరే. ఓకే. ఓకే.
మీద ఫ్యాన్ మీద.
అందరూ. ఓకే.
అది 35. ఇటు చూడండి. బాబు, ఇటు చూడు. బాబు.
అంటే బయటకు రా, మధ్య.
ఓకే బాబు.
ఓకే.
<laughs>
ఈ ఉగాది 30 తారీఖు నాడు మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి సన్న బియ్యం అందాలనే దృష్టితో మరి రేషన్ షాప్ ద్వారా మొత్తం యావత్ మరి 33 జిల్లాల్లో ఉన్నటువంటి రేషన్ షాప్ డీలర్లకు అందరికీ ఇప్పటికే స్టాక్స్ సన్న బియ్యం అందినాయి. నిన్నటి నుండి మరి ఈ కార్యక్రమం సన్న బియ్యం లబ్ధిదారులు అందరికీ రేషన్ కార్డుకు ప్రకారం ప్రతి ఒక్కరికి 6-6 కిలోలు చొప్పున ఎంతమంది ఉంటే అంతమంది రేషన్ కార్డు ప్రకారంగా ఇచ్చే కార్యక్రమాన్ని మరి ఇప్పటికే దిగ్విజయంగా ప్రారంభం చేయడం జరిగింది. ఇప్పుడు ఒకసారి ఉచిత బియ్యం గురించి చూస్తే అప్పుడు 1960లో 60-62 సంవత్సరంలో తమిళనాడులో మొట్టమొదటిగా రూపాయికి కిలో బియ్యం అనే పథకం అన్నాదురై అనే ఒక బీసీ వ్యక్తి, మరి బీసీ ప్రజల యొక్క బాధలు చేసిన వాడు, అందరికీ మరి ఏ విధంగా మరి ఆహారం అవసరమైనటువంటి ఈ బియ్యం అనేది అందుతలేదనే దృష్టితోని ప్రతి ఒక్కరికి రూపాయికి కిలో బియ్యం ఇవ్వాలనే ఉద్దేశం ఆ రోజు మొదలైంది. దాని తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు రూపాయి 90 పైసలకు మరి కిలో బియ్యం ప్రకారం ఇచ్చడం జరిగింది. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు కూడా అదే పథకాన్ని 2 రూపాయల పథకాన్ని చేస్తూ చేస్తూ తర్వాత ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో 5 కిలోలు, 6 కిలోలు, మరి మొన్నటి కోవిడ్ ఉన్నట్టు అప్పుడు కూడా మరి అందరికీ 6-6 కిలోల రూపాయలు, 6 కిలోల బియ్యాన్ని ఇచ్చడం జరిగింది. కానీ ఇప్పుడు దీనికి ఆ ఉచిత బియ్యానికి మరి దీనికి ఉన్నటువంటి భేదం ఏంటంటే అందరూ కూడా అంటే సామాన్యంగా మనం తినేది మంచి వస్తువునే కోరుకుంటాం, తినేదాన్ని చూసుకుంటాం. ఇప్పుడు ఏదైతే ఇప్పటి వరకు ఇన్ని ఏళ్ళ నుంచి ఏదైతే సరఫరా చేయబడుతున్నాయో అది ముతక రకమైనటువంటి బియ్యాన్ని సరిగ్గా తినలేక మరి చాలామంది బయట మరి వేరే వాళ్ళు బియ్యాన్ని కొనుక్కొని చేసుకుని తిన్నటువంటి పరిస్థితి జరిగింది. ఇవన్నీ ఆలోచించి మరి ఈ బియ్యాన్ని సక్రమంగా మరి మనం ఇచ్చే బియ్యాన్ని ప్రతి ఇంటికి లోపలికి పోయి మరి వాళ్ళు వంట వండుకొని తినేటటువంటి పరిస్థితి కల్పించాలంటే మరి మనం తప్పదు, మనం సన్న బియ్యం ఇవ్వాలనేసి ఒక ఉద్దేశంతోనే మరి గత వర్షాకాలంలో మనకు రైతులకు మరి లాభం కావాలని సన్నబడ్లు అంటే ఎక్కువ పండయి, దొడ్ల వడ్ల కన్నా తక్కువ పండుతాయి కాబట్టి వారికి బోనస్ రూపంగా క్వింటాల్కు 500 రూపాయలు ఇచ్చి, అంటే దాదాపు ఎకరానికి 10,000 రూపాయలు ఒకటి ప్రోత్సాహక రూపం చేయడం వలన ఈరోజు మనకు సమృద్ధిగా సన్న వడ్లు, సన్న బియ్యం స్టాక్లు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి మరి ఈరోజు ఇంత ధైర్యంగా మరి సన్న బియ్యం మీకు ఈ రోజు నుంచి కాదు, మేమే కాదు, ఇంకా వేరే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఈ పథకము ముమ్మాటికి ఎప్పటికీ ఎల్లప్పటికీ ఉంటుందనేది ఉద్దేశంతో మరి మన ముఖ్యమంత్రి గారు చెప్పింది అది అక్షర సత్యం, అది తప్పక జరుగుతుంది. అయితే ఈ సన్న బియ్యం రావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచో రాదు, అమెరికా నుంచి రాదు, ఇంకెక్కడి నుంచో రాదు, మరి నార్త్ ఇండియా నుంచి వాళ్ళు గోధుమలు పండించుకుంటారు, అక్కడి నుంచి రాదు. మన దగ్గర నుంచే రావాలి, మన ఊర్లో నుంచే రావాలి. మనం మరి నేను ఈరోజు మన దగ్గర ఈ గ్రామంలో ఇప్పుడు రాజేశ్వర నగరం మన గజసింగారం రెవెన్యూ విలేజ్లు దాదాపు 700 ఇండ్లు ఉన్నాయి. అంటే ఒక ఇల్లుకు దాదాపు సంవత్సరానికి 3 క్వింటాల బియ్యం అవసరం అవుతుంది. అది ఈ ఉచిత సరఫరా మనం ఇచ్చే 6 కిలోలు 5 రూపాయలు ఇచ్చడం జరుగుతుంది. అంటే ఆ ప్రకారంగా చూసినట్టుంటే మనకు సంవత్సరానికి 18 లారీలు అంటే 10 క్వింటాల 10 టన్నులు అటువంటి 18 లారీల బియ్యం మనకు అవసరం ఉంటుంది. 18 లారీలు అంటే దాదాపు 27 లారీల వడ్లు అవసరం ఉంటుంది. అంటే ఆ ప్రకారం చూసినట్టుంటే మనము కనీసం ఈ గజసింగారం, రాజేశ్వర నగర్లు ఈ ప్రాంతంలో వర్షాకాలంలో మరి సన్న బియ్యం మనం సన్న వడ్లు పండిస్తాం కాబట్టి మనం తప్పక 120 నుంచి 150 ఎకరాల్లో పండించేటువంటి అవసరం ఉంది. అయితే మరి పండిస్తారు రైతులు, ఎందుకంటే మనం ఏ పథకాన్ని సక్సెస్ కావాలనేది. అయితే రేపు మరి ప్రభుత్వం అంటే ఒక ఇక్కడున్నట్టు ప్రభుత్వమే కాదు, ఢిల్లీలో ఉన్నటువంటి నాయకులు మరి మిగతా వాళ్ళు మేధావులు అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. సన్న బియ్యానికి, సన్న వడ్లకు మరి ముతక వడ్లకు క్వింటాలకు 10 రూపాయలే ఫరకు ఉంది. క్వింటాలకు 10 రూపాయలే, కిలో కాదు. అదే మరి గోధుమలలో 2 వెరైటీస్ ఉంటాయి. ఒకటి షర్బతి సోనారా అనేటిది ఒకటి ఉంటుంది, ఒకటేమో మామూలు రకం ఒకటి గోధుమలు ఉంటుంది. దాన్ని మళ్ళీ మిల్లు ఆడించవలసిన అవసరం లేదు, డైరెక్ట్గా తినొచ్చు దాన్ని.
కానీ మనకు సన్న వడ్లలో మన బియ్యంలో మాత్రం ఈ దొడ్డు బియ్యమే కాకుండా మనము వివిధ రకాల, ఇదివరకు కిచడీ సాంబార్ అని ఉందాము, నల్లమూతులను పెట్టేవాళ్ళము. ఇప్పుడు జై శ్రీరామ్ అని ఉన్నాము, బీపీటీ అని పెడుతున్నాము. ఇంకా ఎన్నో వివిధ రకాల హైబ్రిడ్ రకాలు కూడా వచ్చినాయి. అయితే ఏ రకం వచ్చినా కానీ అది 20-22 క్వింటాల కన్నా ఎక్కువ పండించేటువంటి అవకాశం లేదు. అదే మరి దొడ్డు రకం మాత్రం వడ్లకు మాత్రం దాదాపు 30-35 క్వింటాలు కూడా పండించినటువంటి రైతులు మా ఊర్లో ఉన్నారు. కాబట్టి ఇవన్నిటిని చూసుకొని శాస్త్రయుక్తంగా మరి ఈ వడ్లకు కూడా మూడు అంచెలుగా అంటే ఒకటి సామాన్యమైనటువంటి దొడ్డు రకము, మనం మామూలుగా మనం తింటున్నటువంటి సన్న రకము, తర్వాత రెండోటి బిర్యానీ రకం ఏదైతే బసుమతి ఉందో, మూడింటికి మినిమం సపోర్ట్ ప్రైస్ను కూడా మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలని, అదే విధంగా అయితేనే ఈ 500 రూపాయల బోనసే కాకుండా మరి ఏ మాత్రం మరి ఈ ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వానికి భారం కూడా పడదు. ఎప్పుడైతే సెంటర్ అయితే ఎంఎస్పీకి రేట్ పెంచినట్టుంటే ఆటోమేటిక్గా ఆ పెంచిన రేటు దీంతో కాబట్టి దాదాపు క్వింటాల్కు 1000 రూపాయలు వచ్చే లాభం ఉంది. కాబట్టి అందరు కూడా మరి మనకు అవసరం ఉన్నటువంటి ఈ సన్న వడ్లను పండించి ఈ సన్న బియ్యం యొక్క పథకాన్ని ఎప్పటికీ శాశ్వతంగా ప్రజలందరికీ అందేటట్టు ఉంటుందని మేము ఈ సమావేశం ప్రకారం చెప్పుకుంటూ, మరి మనం ఇలాంటి ఎన్నో పనులు చేసుకుంటూ పోతున్నాం. కానీ ఇప్పుడు ఈరోజు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఇది ఏదైతే అది సువర్ణాక్షరాలతో చరిత్రలో ఉంటుంది. దానికి మనం అన్ని వర్గాలు మీ ఇది మనం తినేది దీనిలో ఈ పార్టీ ఆ పార్టీని కాదు, ప్రతి ఒక్క మొత్తం ఉన్న 700 కుటుంబాలు అన్నాం, ప్రతి ఒక్కరు కూడా తింటారు. కాబట్టి దానికోసం మనం చేస్తున్నటువంటి పనిని మంచిని మంచినని పొగడాల్సిన అవసరం ఉందని, చేసిన పనిని మెచ్చుకోవాలని, దాన్ని మరి సమర్థించాలని, మన తగినటువంటి మన రైతుల తరఫు నుంచి కూడా చేయవలసిన పనులు కూడా మనం చేయాలని కోరుకుంటూ.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.